హలో అండి, ఈరోజు చాలా టేస్టీగా హెల్దీగా ఉండే ఫిష్ ఫ్రై, అది కూడా మా కోడలు చేస్తుంది, రేణు చేస్తుంది. అది సాల్మన్ ఫిష్ తీసుకున్నాం. ఇండియాలో అయితే మాఘ చేప అంటారు, ఇక్కడైతే ఎర్రగా ఉంటుంది, అక్కడైతే వైట్గా ఉంటుంది అనమాట. ఇలా ముక్కలు కట్ చేసుకోండి. కడిగేసిన తర్వాత నిమ్మరసాన్ని పిండుకొని దానిలో ఉప్పు, మీ రుచికి సరిపడా ఉప్పు, అలాగే రెండు రకాల కారాలు, ఒకటి కారం కోసం వేస్తున్నాం, ఒకటి కలర్ కోసం వేస్తున్నాం. మిరియాల పొడి కంపల్సరీ వేసుకోండి, అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా పొడి కూడా వేసేసి అది ఘాటుని బట్టి వేసుకోండి. కంపల్సరీ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకుంటేనే మీకు ఫిష్ లోపలికంటా పడుతుంది. ఆయిల్ ఏంటంటే ఆయిల్ కలపటం వల్ల ఈ మసాలా అంతా లోపలికంటా పట్టి ఫిష్లో చప్పదనం లేకుండా మంచి టేస్ట్ వస్తుంది అనమాట. ఇదంతా కలిపేసి మొత్తం ఆ పేస్ట్ అంతా ఈ ముక్కల మీద వేసేసి బాగా కలపాలి. బాగా పైకి కిందకి అన్ని ముక్కలకి పట్టేటట్టుగా చేసుకోండి. ఈరోజు కొంచెం పెద్ద ముక్కలైన ఇంకొంచెం చిన్న ముక్కలు కట్ చేసుకోండి. అది అలా అయితే మీకు ముక్క లోపలికంటా పట్టి బాగుంటుంది. ఒక గంట కానీ అరగంట కానీ మీ టైంని బట్టి నానబెట్టుకోండి. ఎక్కువైనా బాగానే ఉంటుంది. నానిపోయిన తర్వాత ఇలా ఒక ప్యాన్లో గ్రిల్ చేసుకునేది ఉంటుంది ఎయిర్ ఫ్రైయర్లు, దానిలో అనమాట. కింద అల్యూమినియం ఫాయిల్ వేసేసి పైన దీనిలో అన్ని ముక్కలన్నీ అలా పేస్ట్ చేసేసి ఎయిర్ ఫ్రైలో చేస్తున్నాను. ఎయిర్ ఫ్రై లేని వాళ్ళు ఏం చేయాలండి అని అడుగుతారు. ప్యాన్ ఫ్రై చేసుకోండి, తక్కువ ఆయిల్ వేసుకుంటాం కోసమే ఈ ఈ విధానం అనమాట. ఇలా పైన అంతా కూడా అల్యూమినియం ఫాయిల్తో కవర్ చేసేసి ఈ అల్యూమినియం ఫాయిల్ పైన అక్కడక్కడ రంధ్రాలు హోల్స్ పెట్టుకోండి. ఈ దీనివలన ఏంటంటే ఆవిరి లోపలికి పడిపోకుండా, నీళ్లు పడిపోయి ఫిష్ మీద పడకుండా బాగా ఫ్రై అవుతుంది. ఎయిర్ ఫ్రైని త్రీ ఫిఫ్టీ ఫారెన్ హీట్లో పెట్టేసుకుని ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ వరకు బేక్లో పెట్టుకోండి, బేక్ మోడ్లో పెట్టుకోండి. ట్వంటీ ఫైవ్ మినిట్స్ అయితే సరిపోద్ది, అసలు ఉడికే ఉడికిపోతుంది. ఇలా ఉల్లిపాయలను సన్నగా పొడుగ్గా తరుక్కుని వెడల్పాంటి ప్యాన్లో చాలా తక్కువ ఆయిల్ వేసాం, చూసారు కదా. ఈ ఫ్రై యొక్క ముఖ్య ఉద్దేశమే తక్కువ ఆయిల్తో చేయటం కోసం అనమాట. ఉల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. పచ్చిమిరపకాయలు కూడా ఎక్కువ వేసుకోండి, అప్పుడే మంచి సువాసనతో బాగుంటుంది. కారం ఎక్కువ వద్దనుకుంటే తగ్గించుకోండి, అది మీ ఇష్టం. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ఈ లోపల ఎక్కువసేపు మాత్రం దీన్ని ఆగవసరం లేదు. ఈ లోపల ఒక్కసారి మనం ఫిష్ ఎలా ఉందో చూద్దాం. ఇప్పుడు ఫిష్ చూడండి ఎలా ఉందో, బేక్ అయిపోయింది. ఇప్పుడు మనకి ఫ్రై అవ్వాలి, అంటే బ్రాయిల్ అవ్వాలి, పైన బ్రౌనిష్గా వచ్చి కొంచెం ఫ్రై అయినట్టుగా రావాలి. అందుకని చెప్పి ఇప్పుడు మనం బేక్ మోడ్లో నుంచి ఎయిర్ ఫ్రైయర్ బ్రాయిల్ మోడ్లోకి వచ్చి పెట్టుకోవాలన్నమాట దాన్ని. ఈలోగా దీనిలో కొంచెం సాల్ట్, ఓన్లీ ఉప్పు ఉల్లిపాయలకి సరిపడా మాత్రమే వేసుకోవాలి. ఫిష్లో అన్నీ వేసుకున్నాం కాబట్టి జాగ్రత్తగా వేసుకోండి. ఈ ఉప్పు వేసేటప్పుడు మాత్రం జాగ్రత్తగా వేసుకోండి, ఉప్పు ఎక్కువైతే మొత్తం స్పాయిల్ అయిపోద్ది. ఓన్లీ ఫైవ్ మినిట్స్ పెట్టామండి బ్రాయిల్లో, అంటే ఎయిర్ ఫ్రై అవుతుంది అన దానికోసం అనమాట. ఇప్పుడు అన్నీ మనం ఒకసారి ఇలా తీసి పెట్టుకుని చూస్తే మీకు ఏగిపోయినట్టు కనపడుతుంది అనమాట. దీన్ని ఒక్కసారి ఇలా తిప్పేసేసి మొత్తం అన్నీ తిప్పేసి మళ్ళీ ఒకసారి పెట్టుకుంటే ఈ రెండో వైపు కూడా బ్రౌనిష్గా అవుతుంది అనమాట. ఎక్కువసేపు అవసరం లేదు, ఓన్లీ ఫైవ్ మినిట్స్ పెట్టుకుంటే సరిపోద్ది. ఈ ఈలోగా మనం దానిలో కొంచెం కారం ఇవన్నీ వేసేసుకుని, అంటే దానికి సరిపడా తర్వాత కలర్ కోసం నేను కాశ్మీరీ కారం వేసాను, మసాలా పొడి కొంచెం వేసాను అంతే. ఇప్పుడు వేసే కారం అవన్నీ ఉల్లిపాయ గుజ్జు కోసం అండి. ఇప్పుడు ఫ్రెష్గా ఉన్న కరివేపాకు వేసుకోండి, అప్పుడే మీ ఫిష్ ఫ్రై మంచి గుమగుమలాడుతా మంచి సువాసనతో బాగుంటుంది. ఎప్పుడు కూడా సువాసన బాగున్నప్పుడే మనకు కూడా మనసుకు తినాలనిపిస్తుంది అనమాట. ఇప్పుడు ఒక్కసారి దీన్ని మనం ఇందాకంతా తిప్పేసాం కదా, ఇవన్నీ ముక్కలన్నీ ఇలా పేర్చేసి ఒక్కసారి అటు ఇటు కలిపితే చాలండి. ఎక్కువసేపు పొయ్యి మీద పెట్టి వేయించవసరం లేదండి, జస్ట్ పైకి కిందకి అలా ఈ గుజ్జు దానిలో కలిసిపోతే చాలన్నమాట. చూసారుగా ఈరోజు మా రేణు చేసిన, మా కోడలి పిల్ల చేసిన ఫిష్ ఫ్రై మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. చాలా టేస్టీగా ఉంటుంది, ఆయిల్ ఉండదు, చాలా బాగుంటుంది. మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి.